మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ దిశగా భారత్ పురోగమిస్తుందన్న ప్రధాని. యువతలో నైపుణ్యాభివృద్ధి కోసం 60,000 కోట్లతో పీఎం సేతు పథకాన్ని ప్రారంభించిన మోదీ. దశాబ్దాల కాంగ్రెస్ పాలనలో దేశంలో అభివృద్ధి కుంటుపడిందని విమర్శ. మావోయిస్టులతో ఎటువంటి చర్చలుండవన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా. లొంగిపోయిన వారిని స్వాగతిస్తామని, పునరావాసం కల్పిస్తామని హామీ. రెండేళ్లలోపు పిల్లలకు దగ్గుమందులు వాడొద్దని సూచించిన కేంద్ర ప్రభుత్వం. తెలంగాణలోనూ కోల్డ్ రిఫ్ సిరప్ అమ్మకాలు నిలిపివేత. ఈ దగ్గుమందు నిల్వలపై వెంటనే సమాచారం అందించాలన్న డీసీఏ. మార్వాడీ గోబ్యాక్ అనడం మంచి పద్ధతి కాదన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. జైనులందరూ సనాతన ధర్మాన్ని, అహింసను పాటిస్తూ సంఘసేవ చేస్తున్నారని వెల్లడి. గాజా శాంతి ఒప్పందంపై మరోసారి స్పందించిన ట్రంప్. ఒప్పందం ఉల్లంఘిస్తే అన్ని హామీలు వెనక్కి తీసుకుంటామని హమాస్కు హెచ్చరిక. మహిళల వరల్డ్ కప్లో నేడు పాక్తో తలపడనున్న భారత్. కొలంబో వేదికపై గెలుపే లక్ష్యంగా హర్మన్ప్రీత్ సేన. ముంచుకొస్తున్న శక్తి తుఫాన్ ముప్పు, మహారాష్ట్రకు భారీ నుంచి అతి భారీ వర్ష సూచన.